Hi hello welcome back to our channel Sri Varahi Cars. So ఇవాళ మన ముందుకు తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి వోక్స్ వ్యాగన్ POLO ఫ్రెండ్స్. ఇది మోడల్ వచ్చేసి two thousand fourteen model friends ఇది. అండ్ ఫిఫ్టీన్ లో రిజిస్ట్రేషన్ జరిగింది. అండ్ రీడింగ్ చూసుకున్న ఓన్లీ ఎయిటీ త్రీ థౌసండ్ తిరిగింది ఇది. వెహికల్ ఎక్స్టీరియర్ చూసుకుంటే ఫ్రెండ్స్, మీకు టైర్స్ పర్సెంటేజ్ కొంచెం తక్కువ ఉంది, ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉంది. అండ్ దీనికి అలాయ్ వీల్స్ వస్తాయి. ఇది హై టాప్ ఎండ్, ఇది హైలైన్ వేరియంట్ ఇది. మీరు రైట్ రౌండ్ చూడొచ్చు, కంప్లీట్ స్క్రాచ్లెస్ కండిషన్ లో ఉంది. అండ్ ఇది డీజిల్ ఇంజన్ వెహికల్ ఫ్రెండ్స్. ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్ తో వస్తుంది. అండ్ మీరు ఇంటీరియర్ చూడండి ఫ్రెండ్స్. ఇంటీరియర్ చూసుకున్న మీకు దీంట్లో ఫోర్ పవర్ విండోస్ వస్తాయి. అండ్ మీకు స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది. అండ్ మీకు కంప్లీట్ లెదర్ సీటింగ్ అవైలబుల్ ఉంది, స్క్రీన్ ఉంది, అండ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఎవ్రీథింగ్ కంపెనీ ఫిటెడ్ ఫ్రెండ్స్ ఇది. అండ్ చాలా అంటే చాలా బాగుంది వెహికల్ అయితే. డీజిల్ వెహికల్ ఫ్రెండ్స్ ఇది, ఇంకోటి గుర్తుపెట్టుకోండి. సో చూడండి, మీరు రైట్ రౌండ్ చూడండి, చాలా నీట్ గా అంటే చాలా నీట్ గా ఉంది. అండ్ మీకు వెనకాల డిక్కీ స్పేస్ కూడా చూపిస్తాను రండి. అండ్ మీరు డిక్కీ స్పేస్ కూడా చూడండి, చాలా కొంచెం స్పేషియస్ ఉంటుంది. అండ్ మీకు స్టెప్నీ, జాకీ అన్ని అవైలబుల్ ఉన్నాయి. మనం ఫైనల్లీ వెహికల్ కి చెప్పే ప్రైస్ వచ్చేసి ఫోర్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నాం ఫ్రెండ్స్. ఫిక్స్ ప్రైస్ మాత్రం కాదు, slightly negotiable price. And vehicle location వచ్చేసి శ్రీ వారాహి కార్స్ ఎల్బీనగర్ లో ఉందండి. అండ్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కింద నంబర్ ఇస్తాను, కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మరిన్ని డీటెయిల్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much.